హాయ్ అండి, నమస్తే. Welcome back to Mamatha Reddy all in one. ఇవాళ నేను దొండకాయ ఉల్లికారం ప్రిపేర్ చేయబోతున్నాను. ఈ దొండకాయ ఉల్లికారం వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇప్పుడు ఒక పావు కిలో వరకు దొండకాయలు తీసుకుని పొడవుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యానెల్ పెట్టుకొని త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చీలు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేయాలి. ఈ విధంగా ఆనియన్స్ని కూడా వేసుకొని ఆనియన్స్ కాస్త మగ్గే వరకు వేయించుకోవాలి. అలాగే ఇందులోకి టూ స్పూన్స్ వరకు అయితే పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కాస్త చింతపండు చింతపండు కొంచెం లైట్గా యాడ్ చేస్తే సరిపోతుందండి. ఈ విధంగా కాస్త వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరో టూ స్పూన్స్ వరకు ఆయిల్ని వేడి చేసుకొని కాస్త జీలకర్ర, ఉద్దిపప్పు, ఆవాలు, శనగపప్పు అన్నీ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న దొండకాయల్ని కూడా వేసుకొని దొండకాయలు బాగా మగ్గే వరకు వేగనివ్వాలి. ఇందులోకి కాస్త కరివేపాకును కూడా యాడ్ చేసుకొని వేయించుకుందాము. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడ్డ సాల్టు, పసుపును కూడా యాడ్ చేసుకొని దొండకాయలు బాగా మగ్గే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని ఉంచుకుందాము. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసుకొని ఉంచుకున్న పేస్ట్ని కూడా వేసి చూడండి, ఈ పేస్ట్ మొత్తము దొండకాయలకు పట్టేలా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మరో రెండు నిమిషాలు మూత పెట్టుకొని కాస్త మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. చూడండి, దొండకాయలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కాస్త కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీ దొండకాయ ఉల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఇదే విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను పెట్టిన వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు.